Audio Jungle.
Welcome to right nine media. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గణేశుని నవరాత్రులు ఈ రోజుతో ముగియడంతో అటు హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, భీమవరం, రాజమండ్రి, కాకినాడ, పిఠాపురం, తాడేపల్లిగూడెం వంటి నగరాల్లో గణేశుని శోభాయాత్ర కనుల పండుగగా జరుగుతుంది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం స్థానిక ఐదవ వార్డు గ్యాస్ పంపు వీధిలో వినాయకుని నవరాత్రులు ఘనంగా నిర్వహించారు. ఇరవై నాలుగు సంవత్సరముల నుండి దిగ్విజయంగా ఈ నవరాత్రులు నిర్వహిస్తున్నామని, వచ్చే ఏడాది ఇరవై ఐదవ సంవత్సరం కావడంతో ఎంతకంటే భారీగా నవరాత్రులు జరుపుతామని, అందరినీ ఆ విఘ్నేశ్వరుడు చల్లగా చూడాలని నిర్వాహకులు తెలిపారు.
తాడేపల్లిగూడెం స్థానిక ఐదో వార్డు గ్యాస్ పంపు వీధి శ్రీ వరసిద్ధి VINAYAKA CHAVITHI ఇరవై నాలుగో వార్షికోత్సవం శ్రీ విశ్వనాథ యూత్ ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా మరి ఈ యొక్క ఉత్సవాలను చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఎంతో అద్భుతంగా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఇరవై నాలుగు సంవత్సరాలు కూడా ఈ యొక్క గణనాథుని ఉత్సవాలకు సహకరిస్తున్న ఐదో వార్డు ప్రజలందరికీ కూడా విశ్వనాథ యూత్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం స్వామివారికి ఉత్సవాలకి విగ్రహాన్ని ఇచ్చిన దాత శ్రీ గిద్దా సత్యనారాయణ గారు, శ్రీమతి సుజాత దంపతులు. అలాగే వచ్చే సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం ఎందుకంటే ఘనంగా నిర్వహించుకోవడానికి భక్తులందరూ కూడా సహకరించి కుర్రోళ్ళందరికీ కూడా మరి సపోర్ట్ గా ఉండాలని చెప్పేసి భక్తులందరినీ కూడా కోరుకుంటున్నాం. అలాగే అన్నదానం యొక్క డేట్ అనుకోలేదు, అన్నదానం కూడా మరి సుమారు ఒక మూడు నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రజలందరికీ కూడా విశ్వనాథ యూత్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.